Success failure అన్నది వెలుగు నీడలు లాంటివి. అంటే ఒక వ్యక్తి సక్సెస్ అవడానికి మూడు సూత్రాలు ఏంటి, ఫెయిల్యూర్ అవడానికి మూడు కారణాలు ఏంటి?
ఫెయిల్యూర్ అన్నది అసలు లేదు.
ఓకే.
ఫెయిల్యూర్ అనే పదమే రాంగ్. ఎక్స్పెరిమెంట్ అనే పదం ఉంది.
ఎస్.
మనం అనుకున్న రిజల్ట్ రాలేదు కాబట్టి ఆ ఎక్స్పెరిమెంట్కి మనం ఫెయిల్ అని అనుకుంటాం.
ఓకే.
సో ఫెయిల్ అనే పదము మనల్ని డిగ్రేడ్ చేస్తుంది. ప్రయత్నం చేసాం కదా, ప్రయత్నం చేయకపోతే అప్పుడు మనం బాధపడాలి. ప్రయత్నం అయిపోయింది, ప్రయోగం అయిపోయింది.
ఎస్.
ఇప్పుడు ఎక్స్రే అనేది కనుక్కోవడానికి ముందు ఎన్నో జరిగాయి ప్రయోగాలు, అవన్నీ ఫెయిల్ కాదు, రకరకాల ప్రయోగాలు. మనకు ఎక్స్రే అవసరం కాబట్టి ఎక్స్రేని తీసుకున్నాం.
ఎస్.
సో ఈ ఫెయిల్ అనే పదాన్ని తీసేస్తే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అన్నీ సక్సెస్లే. మనకు ఒక ఫిక్స్డ్ రిజల్ట్ కావాలి కాబట్టి నాకు ఇదే కావాలి, నేను ఇదే కోరుకుంటున్నాను అనే ఒక రాంగ్ డెఫినేషన్, రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వల్ల మనం దాన్ని ఫెయిల్యూర్గా అజ్యూమ్ చేసుకుంటున్నాం, ఊహించుకుంటున్నాం.
ఓకే. ఓకే.
దానికి మనం ముద్ర వేస్తున్నాం, ఫెయిల్ అనే ఒక ముద్ర వేస్తున్నాం. ఫెయిల్ అనేదే లేదు, ఫెయిల్ అనేది రాంగ్ కాన్సెప్ట్.
ఓకే.
ఉన్నదంతా సక్సెస్సే. లేదు ఉన్నవన్నీ ప్రయోగాలు అనుకుందాం. మనం అన్ని రకరకాల ప్రయోగాలు చేసాం, రకరకాల రిజల్ట్స్ వచ్చాయి. సో అన్నీ సక్సెస్లే, అన్ని ప్రయోగాలే.
ఓకే. ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు సార్.